నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం అందించే అన్ని సేవలు ఆన్లైన్ ద్వారా అందించాలని చెప్పి కువైట్ ప్రభుత్వం డిజిటల్ పరివర్తన ప్రక్రియలో భాగంగా ప్రవాసుల కోసం సాహెల్ అప్లికేషన్లో దేశం నుంచి ప్రయాణించే ముందు, కువైట్ దేశం నుంచి బయలుదేరే ముందు బాకీ ఉన్న అప్పుల గురించి ఆరా తీసేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక సేవను ప్రారంభించింది. ఇది కువైట్ లో ప్రవాసులు బయలుదేరే ముందు ఏదైనా మీ పైన జరిమానాలు పెండింగ్ లో ఉంటే తెలుసుకోవచ్చు. గతంలో మనం చూసుకుంటే దీని గురించి మేము ఇలా తీసుకువస్తూ ఉన్నాము. కువైట్ నుంచి బయలుదేరే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ట్రాఫిక్ జరిమానాలు ఉన్నా, అలాగే విద్యుత్ మంత్రిత్వ శాఖ గాని, సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ గాని, న్యాయ మంత్రిత్వ శాఖ గాని కువైట్ లో మీ పైన ఏవైనా జరిమానాలు ఉంటే ఈ యొక్క అప్లికేషన్ ద్వారా చూసుకొని బయలుదేరే ముందు మీరైతే అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. అమౌంట్ చెల్లించని నేపథ్యంలో మీరు టికెట్ బుక్ చేసుకొని కువైట్ ఎయిర్పోర్టుకు వెళితే మీ పైన ట్రావెల్ బ్యాన్ విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే కువైట్లోని ప్రవాసుల నుంచి వేల లక్షల దినార్లైతే వసూలు చేయడం జరిగింది. అలాగే ప్రవాసులు వారిపైన ప్రయాణ నిషేధం విధిస్తామని చెప్పి కువైట్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అయితే చాలా మంది బకాయిలు చెల్లిస్తూ ఉన్నారు. దీంతో కువైట్ ప్రభుత్వ ఖజానాకు వేల దినార్లు, లక్షల దినార్లు అయితే వచ్చి చేరుతూ ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కువైట్ నుంచి బయలుదేరే ముందు సాహెల్ అప్లికేషన్ ద్వారా మీ పైన ఏమైనా జరిమానాలు ఉన్నాయా లేదా అని చూసుకొని అయితే బయలుదేరండి అన్న. ఎందుకంటే మీరు పైన జరిమానాలు ఏవైనా ఉండి మీరు టికెట్ తీసుకొని కానీ ఎయిర్పోర్టుకు వెళితే అక్కడ మీరు జరిమానా చెల్లించాల్సి వచ్చినప్పుడు యాభై దినార్లు, వంద దినార్లు ఉంటే చెల్లించవచ్చు, కానీ అది వందల దినార్లకు చేరుకున్నప్పుడే ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి సాహెల్ అప్లికేషన్ లో మీరు లాగిన్ అయ్యి మీ యొక్క సివిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీ పైన ఏమైనా కానీ జరిమానాలు ఉంటే బయటపడతాయి. ఆ యొక్క జరిమానాలు చెల్లించి మీరైతే ప్రయాణించవచ్చు. కాబట్టి ఈ యొక్క సేవను అధికారికంగా ప్రారంభించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. గతంలో ఈ యొక్క సర్వీసును మేము సాహెల్ అప్లికేషన్ లో తీసుకువస్తూ ఉన్నామని ప్రకటించిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఇప్పుడు మేము అధికారికంగా తీసుకువచ్చాము. కాబట్టి కువైట్ నుంచి బయలుదేరే ప్రవాసులు బకాయిలు చెల్లించాలని చెప్పి కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.